రైతులు ఒకే రకమైన విత్తనాలు అడగద్దు. వ్యవసాయ మంత్రి గారి హుకుం, అన్ని రకాల విత్తనాలు కొనుగోలు చేయాలి. రాష్ట్రంలో కొరత లేదు, ఎక్కడ ఆందోళన లేవు, విత్తనాలు ఎరువులు అందుబాటులో ఉన్నాయి. నువ్వెవడవా చెప్పనీకి? ఒకే రకమైన నువ్వు ఏమైనా పండిస్తున్నావా, సాగు చేస్తున్నావా, లేకపోతే పైసలు ఇస్తున్నావా, లేకపోతే కొంటున్నావా? నువ్వేమని చెప్పనీకి మాకు? నువ్వేమని చెప్పనీకి? నువ్వు ఆఫ్టర్ ఆల్ మంత్రివి, మినిస్టర్, నీ అధికారులకు ఆదేశాలు ఇచ్చుకో, ప్రజలకు ఎందుకు ఇస్తావు? ఎవరు నువ్వు? నీ ఆదేశాలు మేము ఎందుకు పాటించాలి? నువ్వేమైనా పెట్టుబడి సాయం ఇచ్చినావా? రైతు చనిపోతే రైతు బీమా ఇచ్చినావా? ఎరువులు ఏమైనా ఉచితంగా ఇస్తానవా? దుక్కి దున్నడానికి ఏమైనా నాగలి ఫ్రీగా పంపిస్తున్నావా? కూలీలను ఏమైనా పంపిస్తానవా? ఆఖరి పండించిన పంట కొనే దిక్కు మొక్కు లేదు కానీ ఈయన చెప్తుండట మేము పాటించాలంట. ఏ ఊరు నుండి వచ్చిండు ఆయన? ఈయన సీనియర్ మంత్రి, ఈయన చెప్తున్నట రైతులు ఒకే రకమైన విత్తనాలు అడద్దు. మరి నీకెందుకు మంత్రి పదవి ఏమద్దు? నాకు కూడా మంత్రి పదవి కావాలి. ఈ మరి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇస్తావా చెప్పు? నాకు అదే మంత్రి శాఖ కావాలి, వ్యవసాయ శాఖ మంత్రి ఇస్తావా చెప్పు? ఏంటంటే ఒకే రకమైన విత్తనాలు అడగ అడగద్దని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీరు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయానికి సంబంధించి మీరందరూ కూడా దయచేసి ఒకటే మాట చెప్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ మంత్రుల ముచ్చట్లు పట్టుకుంటే ఏది మంది మాటలు పట్టుకుంటే ఏటో పోతా ఉంటా కదా, గదే అవుతుంది. ఈయన వల్ల ఏమవుతుంది మనకు? ఈయన మంత్రి చెప్పులాడ్డు పెడితే నేనేమో కావాలని పెడుతున్నా అంటారు. ఇవాళేమో రైతులు ఒకే రకమైన విత్తనం. మేము అడుగుతాం భయ్, మా మా భూములు, మా జాగలు, మా సాగు, మా ఇష్టం, నువ్వెవరు? నీకు అంతగానం చేసుకోవాలనిపిస్తే నీ ఫామ్ హౌస్లో నువ్వు వ్యవసాయ క్షేత్రంలో చేసుకో, మాకేం సంబంధం? నువ్వేంది చెప్పేది మాకు? ఏంటంటే ఈ ఈ ప్రభుత్వం మేము ఇయ్యలేకపోతున్నాం అని చెప్పి చేతులు ఎత్తేయక ఇవన్నీ బొంకుడు మాటలు, ఇవన్నీ బొంకుడు మాటలు. అంతకుమించి ఏముంటుంది?